శివుని అనేక వ్రతాలలో శివరాత్రి ప్రధానమైనది. ప్రతి సంవత్సరం మాఘబహుళ చతుర్దశి మహాశివరాత్రి అవుతుంది. బుద్ధిమంతుడైన వాడు ఆ రోజైనా ఉదయాన్నే నిద్రలేచి స్నానాలు ముగించుకొని శివధ్యానం చేయాలి, లింగ దర్శనం చేసుకోవాలి. రాత్రి మొదటి జాములో పూజా ద్రవ్యాలన్నీ శివలింగానికి కుడి భాగంలో కానీ లేదా వెనుక భాగంలో కానీ ఉంచి స్నానం చేసి శుచి అయి శుభ్రమైన వస్త్రం ఒకటి ధరించి మరి ఒకటి భుజాలపై ధరించి భస్మ రుద్రాక్షలు ధరించాలి. ముమ్మారు ఆచమించాలి. మంత్రం లేని శివపూజ అంతగా అంగీకరించబడదు కనుక మంత్రంతోటే యథాశక్తిగా పూజించాలి. ఒక దొంగ శివరాత్రి రోజు తెలియకుండానే జాగారం చేసి మహాశివభక్తుడుగా మారిన సంగతి మీకు తెలుసా? తెలుసుకోవాలని ఉంటే ఈ వీడియోని మొత్తం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. చాలనాళ్లకు పూర్వం గుహుడనే కిరాతకుడు ఉండేవాడు. వేటతోనే జీవించేవాడు. వేట దొరకకపోతే దారి దోపిడీలకు పాల్పడేవాడు. అలా ఉండగా శివరాత్రి వచ్చింది. ఆ రోజు శివరాత్రి కానీ పర్వదినం అని కానీ ఆ గుహుడనేవాడికి తెలియదు. కుటుంబ పోషణార్థం యథావిధిగా ఆ రోజున కూడా విల్లు తీసుకుని వేటకు బయలుదేరాడు. సాయంత్రమైంది, కానీ జంతువులు దొరకలేదు. వేట లేకుండా ఇంటికి వెళ్ళటానికి మనసు అంగీకరించక అడవిలోనే తిరుగుతూ ఒక చెరువు దగ్గరకు చేరాడు. సాయంత్రం అయింది కనుక నీటి కోసం జంతువులు అక్కడకు వస్తాయేమోనని ఆశతో అక్కడే ఆగాడు. తన వద్దనున్న నీటి పాత్రతో నీళ్లు పట్టుకుని చెరువు గట్టునే ఉన్న మారేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మొదటి జాము ముగియకుండానే ఒక లేడి వచ్చింది. దానికి చంపదలచి విల్లు ఎక్కు పెట్టాడు. ఆ సందడిలో అతని వద్ద నీటి కుండ తొనికింది. అది మారేడు చెట్టు కావడం వలన కొమ్మలు కదిలి కొన్ని బిల్వపత్రాలు కుండలోంచి తొనికిన నీటి దారలు చెట్టు కిందనున్న శివలింగం మీద పడ్డాయి. పగటి ఉపవాసం శివరాత్రి నాటి నిసి ప్రథమయామంలో శివపూజ చేసిన ఫలం కలగలిసి సంక్రమించాయి. కానీ ఆ లోపల ఆ లేడీ వేటగాన్ని పసిగట్టింది. ఓ కిరాతక, నువ్వు నన్ను చంపి తింటానంటే నాకేం అభ్యంతరం లేదు, కానీ నాకు పసికోనలున్నాయి. వాటిని నా భర్తకు సవతికి అప్పగించి వస్తాను, నన్ను నమ్ము అని ప్రార్థించింది. అప్పటికే పాపాలు తొలగిపోయాయి. అందువల్ల కాబోలు సరే చూద్దాం వెళ్ళిరా అన్నాడు.
ఆ లేడి ఆ లేడి గృహోన్ముఖి అయ్యింది. దానికోసం ఎదురు చూస్తూ తొలి జామ్ తొలి జామంతా నిద్ర లేకుండా గడిపాడు బోయవాడు. రెండవ జాము కూడా వచ్చేసింది. ఆ సమయాన మొదటి లేడి యొక్క సవతి ఆ చెరువుకు వచ్చింది. దానిని చూసి గుహుడు మళ్ళా విల్లు విల్లు బాణం తీశాడు. ఈసారి కూడా కొండ తొనికి నీళ్లు కొమ్మ కొమ్మ వనికి బిల్వదళాలు దిగువనున్న శివలింగం పైన వర్షించాయి. శివరాత్రి నాటి రేయి రెండవ జామున శివార్చన చేసిన ఫలం గుహుడికి దక్కింది. ఈ గలగల శబ్దానికి ఆ లేడి కూడా బోయవాన్ని గుర్తించింది. అది కూడా తన తన పిల్లల్ని తన భర్తకు అప్పగించి వస్తానని, మాట తప్పనని మరీ మరీ చెప్పి వెళ్ళింది. ఈ లేడీ కోసం ఎదురు తెన్నులు చూడటంతో గుహునికి ఆ రెండవ జాము కూడా నిద్ర లేకుండా పోయింది. ఆ రెండు లేడ్లు కూడా మోసం చేశాయని అనుకున్నాడా బోయవాడు. అంతలోనే మూడవ జాము సమీపించింది. ఆ సమయానికి గతంలో వచ్చి వెళ్ళిన స్త్రీ హరిణాల భర్త తన భార్యలను వెతుకుతూ అక్కడికి వచ్చాడు. దీన్ని వదలకూడదని గుహుడు మళ్ళా బాణ పుల్ల తీసేసరికి యథాప్రకారం కొమ్మ నుంచి బిల్వపత్రాలు, కొండ నుంచి నీళ్లు శివలింగంపై తొనికాయి. అంతలో మూడవ జాములో శివార్చన చేసిన పుణ్యం కూడా గుహుడికి సంక్రమించింది. ఇంతలో మగలేడి కూడా గుహుడిని గుర్తించింది. తాను భార్యలను వెతకడానికి వచ్చానని, ఇంటి దగ్గర పిల్లలు తల్లుల కోసం అల్లాడిపోతున్నారని, వాళ్లకు అప్పగించి వస్తానని నమ్మపలికి వెళ్ళిపోయింది. ఈ ఎదురుచూపులో మూడు జాములు కూడా మూడవ జాము కూడా నిద్ర లేకుండా గడిపాడు ఆ బోయవాడు. ఒకలో దారి మరొకరో దారి మరొకరో దారిగా గృహం చేరిన దంపతులు కలిశారు. జరిగినదంతా ఒకరికొకరు చెప్పుకున్నారు. పిల్లలను ఓదార్చారు. భార్యలు భర్త కలిసి సత్యవాక్పాలనమే పుణ్యంగా భావించి బోయవాడికి బలైపోవడానికి బయలుదేరారు. తల్లిదండ్రులు అలా వెళ్ళిపోతుంటే బిడ్డలు ఊరుకోవడం జరగదు కదా. అందువల్ల లేడి పిల్లలు కూడా జనని జనకులను అనుసరించారు. నాలుగో జాము అయ్యేసరికి బంధుమిత్ర కుటుంబ పరివార సమేతంగా వస్తున్న లేడి కుటుంబాన్ని చూసి ఆనందించి ధనుర్బాణాలు సంధించబోయాడు బోయవాడు. మళ్ళా శివార్చన జరిగిపోయింది. శివరాత్రి నాటి జాగరణ నాలుగు జాములు శివార్చన ఫలంతో ఆ బోయవాడు జ్ఞానవంతుడయ్యాడు. తన గత జీవిత పాపాలు తలుచుకొని దుఃఖించాడు. సత్యవ్రతాన్ని పాటించిన హరిణాలను చంపనని వదిలేశాడు. తక్షణమే ఆ కిరాతకుడి కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడు శివుడు. అతన్ని అనుగ్రహించాడు. శివుడు అతనికి గుహుడు అనే పేరు పెట్టాడు. శృంగబేరిపురం రాజధానిగా నిషాద రాజ్యం పాలించుకోమన్నాడు. విష్ణు అవతారముడైన రాముడితో మైత్రి కలుగుతుందని వరమిచ్చాడు. ఆడి తప్పని లేడి కుటుంబానికి లేడి కుటుంబానికి సాలోక్యాన్ని ప్రసాదించాడు. అద్భుతాచలనమని ఆ గిరి మీద ఆ భక్తుని పేరు వ్యాధేశ్వరుడని లింగంగా పరిణమించి జగత్ప్రసిద్ధుడయ్యాడు. ఇంత మహత్యం శివరాత్రికి ఉంది కాబట్టి మానవుడు శివరాత్రి తప్పక ఆచరించి తీరాలి. ఒకానొక సమయంలో ఒకానొక ఊరిలో కారు నలుపు మేని ఛాయతో పుట్టుగుడ్డిగా చండాల స్త్రీ స్త్రీ గర్భవాసాన జన్మించింది సౌదామిని. తల్లిదండ్రులు చిన్ననాడే పోయారు. వయసు వచ్చేసరికి కుష్టు వ్యాధి కమ్మేసింది. పాపానుభవమే తప్ప జీవితం తాలూకు భోగానుభవం లేకుండానే వృద్ధురాలైపోయింది. అలా ఉండగా శివరాత్రి వచ్చింది. భక్తులంతా గోకర్ణానికి బయలుదేరారు. సౌదామిని వారితో కలిసి బయలుదేరింది. దారి పొడవునా యాత్రికుల్ని అడుక్కోసాగింది. ఒకానొక గడుసుదాతగారు ఆమె చేతిలో గుత్తిగా ఉన్న బిల్వపత్రాలు పడేశారు. అదేదో తినే వస్తువేమోనని కొంత ప్రయత్నించింది సౌదామిని. కానీ తినవీలు కాదని తెలిసి దుఃఖంతో దూరంగా విసిరేసింది. ఆ బిల్వ గుచ్చం సరాసరి వెళ్ళి ఓ శివలింగం మీద పడింది. ఆకలి తీరని సౌదామిని అడుక్కుంటూనే ఆ రాత్రంతా జాగరణ చేసింది. శివరాత్రి నాడు వస్తూ చేసిన జాగరణ, విసిరిన బిల్వగుచ్చం శివలింగాన్ని అలంకరించడం జరిగాయి. ఆమె తిరిగి వస్తూ నిస్సత్తువ వల్ల మార్గం మధ్యలోనే మరణించింది. ఆమెను ఆ పుణ్యం కారణంగా శివదూతలు శివలో శివదూతలు కైలాసానికి తీసుకుపోయారు. ఇది శివరాత్రి మహిమ. మనము తెలిసి తెలియక ఇలా చేసిన చిన్న పుణ్యానికైనా శివానుగ్రహం పొందవచ్చు.